మోసకారి మాటలతో ప్రజలను మోసగించొద్దు, మోతే ప్రజాపక్షం మోసకారి మాటలతో ప్రజలను మోసం చేయవద్దు అని బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఏలూరి వెంకటేశ్వరరావు, ఆర్ఏ లింగారెడ్డిలు అన్నారు. మంగళవారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు శీలం సైదులు అధ్యక్షతన జరిగిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై రెండవ పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కేసీఆర్ ప్రజలకు చేసిన అభివృద్ధి పనులతో ప్రతి ఒక్కరి హృదయాలలో నిలిచిన నాయకుడని, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటున్నారు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు గుండాల గంగులు, మూడు కృష్ణ, శ్యామలేటి కోటేష్, శంకర్ నాయక్, బీఆర్ఎస్ మధు, మండల కార్యదర్శి మద్ది మధుసూదన్ రెడ్డి, సతీష్, పిట్టల నాగేష్, ఇండ్ల వెంకటేశం, కృష్ణ, ముత్తయ్య, సైదులు, బొక్క ఉపేందర్ రెడ్డి, తరుణ్, నవీన్, ప్రభంజన్ తదితరులు పాల్గొన్నారు.
జరుగు.
మీరు కొంచెం జరుగుతారన్నా కొంచెం.
ఇక్కడికి పోవాలి.
వస్తుంది వస్తుందన్న.
అన్ని కెమెరాలకు కావాలి, వస్తుందన్న, బరాబర్ వస్తుంది.
ఇటు చూడాలి, ఇటు చూడండి అట్లా.
ఒకసారి ఇక్కడ చూడండి అందరూ.
జై తెలంగాణ, జై జై Telangana. Long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live. జై తెలంగాణ.
మన ప్రియతమ నేత కేసీఆర్ గారు డెబ్బై రెండు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై మూడో సంవత్సరంలో ప్రవేశించిన సందర్భంగా జన్మదిన కార్యక్రమాలు మోతె మండలంలో మండల మండల పార్టీ ఆధ్వర్యంలో మన అధ్యక్షులు శీలం సైదులు గారు మిగతా పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము మనం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రెండు ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. సర్పంచ్ ఎన్నికలు పార్టీ ఏ మేరకు ప్రచారం చేసినా చేయకున్నా మన కార్యకర్తలు, మన నాయకులు, గ్రామ స్థాయి వాళ్ళు, మండల స్థాయి వాళ్ళు, కాన్స్టిట్యున్సీ లెవెల్ వాళ్ళు మాత్రమే ఎవరికి వాళ్ళే ఎన్నికల్లో ప్రచారాలు నిర్వహించుకొని ఊహించిన దానికంటే సర్పంచ్లు ఎక్కువ రావడం జరిగింది. చిన్న పొరపాటు ఏం జరిగిందంటే వాపును చూసి బలుపు అనుకొని కొన్ని గ్రామాలలో యునానిమస్గా కొన్ని సర్పంచులు వదిలేయటం జరిగింది. సరే, అక్కడున్న స్థానిక సమస్యలు కావచ్చు, అక్కడున్న పరిస్థితులు కావచ్చు, ఏదైతేనేమి నేను అనుకుంటాను ఇప్పుడు మనం పోటీ చేసిన దాంట్లో మన మండలంలో ఫిఫ్టీ పర్సెంట్ సర్పంచ్లు గెలిచినాం. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ సర్పంచ్లు మనం గెలిచినాము. యునానిమస్ ఇచ్చిన వాటిల్లో కూడా పోటీ చేసి ఉంటే నేను అనుకుంటాను కనీసం సగం సర్పంచ్లు మనం గెలిచే వాళ్ళము. సరే, కామన్గా కార్యకర్తల్లో ఉండే భయాందోళనలు ఏంటంటే అధికార పార్టీని ఢీకొనడం కష్టమేమో, పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది కదా అవతల పార్టీ, ఇంకా మళ్ళీ మన బీఆర్ఎస్ పార్టీ అధికారం రావడానికి ఇంకా మూడేళ్ళు పట్టుద్ది కదా, ఈ మూడేళ్ల కాలంలో సర్పంచ్లుగా గెలిచినా కూడా మనం ఏమైనా చేస్తానికి వీలుంటుందో ఉండదో, ఫండ్స్ సరిగా ఇస్తారో ఇయ్యరో అధికార పార్టీ వాళ్ళనే అనుమానంతో కొంతమంది పోటీ చేయలేదు. అది నిజము. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తప్ప బీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఫండ్స్ ఇవ్వట్లేదు. తర్వాత వాళ్ళ దాంట్లో అసమ్మతివాదులకు కూడా ఫండ్స్ ఇవ్వట్లేదు. ఇవాళ నిన్న ఇవాళ సోషల్ మీడియాలో వాళ్ళు కూడా అధికార పార్టీలో ఎమ్మెల్యేలు కూడా మొత్తుకుంటున్నారు. ఆ క్రమంలో కొంచెం మనం వెనకంజ వేసి ఉన్నామని నేను అనుకుంటున్నా. అదే మనము ధైర్యంతో ముందుకు పోతే వాళ్ళ మనం సిక్స్టీ పర్సెంట్ మండలంలో సర్పంచ్లు గెలిచే వాళ్ళము. ఇటు పోతే మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి మొన్న. కామన్గా మున్సిపాలిటీలు అంటే టౌన్లు, టౌన్లో వాళ్ళు ఏం చేస్తారంటే అనధికార పార్టీకి ఓటేస్తే ఫండ్స్ రావు, అధికార పార్టీకి వేస్తేనే ఇంత డెవలప్మెంట్ చూపిస్తారనే ఉద్దేశం మీద కొన్ని ఓట్లు వేయడం జరిగింది. అయినా కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపాలిటీ ఎన్నికల్లో మనం సాధించిన సీట్లు అవతల కాంగ్రెస్ పార్టీ సాధించిన సీట్ల కంటే చాలా ఎక్కువ సీట్లు వచ్చినాయి మనకి. ఇవాళ రేపు సరే మనం పల్లెటూరులో ఉండే కార్యకర్తలం కానివ్వండి, గ్రామ స్థాయి నాయకులం కానివ్వండి, మండల స్థాయి నాయకులం కానివ్వండి, ఇవాళ రేపు ఎక్కువ పేపర్లు, సోషల్ మీడియా సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి పేపర్లు చదివే వాళ్ళు తక్కువైపోయారు. ఎందుకంటే ఒకప్పుడు మా ఊళ్ళో రెండు రెండు వందల యాభై పేపర్లు పడేది, ఇవాళ ముప్పై పేపర్లు కూడా పడుతున్నాయో లేదో మనకు తెలియదు.
ఐదు ఆరు.
టోటల్ ఐదారేనా సోషల్ మీడియా కారణంగా.